And gracious welcome to Honorable Civil Judge Srimati Indira Madam. మా పాఠశాలకి వచ్చినారు. We feel very proud of your presence here, madam. Thank you very much for selecting our school. మా ZPHS Kotakadra earlier is a PS and UPS. In 2006, it's became as high school, and almost 120 students are studying here, out of which 50% are girls and remaining are boys. వీళ్ళు చాలామంది సరౌండింగ్ విలేజ్ కోటకద్ర, ఓబ్లాయపల్లి అండ్ పోతన్పల్లి, ఈ త్రీ విలేజెస్ నుంచి వాళ్ళు వస్తారు. లాస్ట్ ఇయర్ రిజల్ట్స్ కూడా almost 100%. This year also in SSC 28 students are there, and our staff also dedicated and well educated, trained people are here. They totally devoted for students and special classes and every program which is ordered by our government and our district authorities, we implementing here. And one more time, I welcome you, madam, and we are eagerly waiting for your instructions. We among staff and students, whatever instructions you give us, we will follow. And పిల్లల భవిష్యత్తు కోసం, పిల్లల కోసం we are always ready. So one more time I welcome you and thanks for selecting our school. Thank you very much.
మేమే ఎవరమనేది తెలుసా మీకు? తెలుసా? ఆ? ఎవరు చెప్పండి? ఓకే, జిల్లా కాదు, జడ్జి అనొచ్చు. జడ్జి. మరి presently working as Secretary, District Legal Services Authority. What is this District Legal Services Authority? It is not a court. It is only the office which is giving services to all the section of people, children, women, senior citizens, disabled persons, victims of any offense, and the family or a person whose income is below 3 lakhs per annum. చుట్టుపక్కల విలేజ్. మరి అందరూ స్కూల్కి ఎందుకు వస్తున్నారు? అందరూ చదువుకోవాలని ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి తెలిసిపోతుంది. కాబట్టి వాళ్ళు చెప్తారు, తల్లిదండ్రులు చెప్తారు, వాళ్ళు చూస్తారు. తప్పకుండా ఫస్ట్ 6 ఏళ్ల లోపు ఎక్కడికి వెళ్తారు? 6 ఏళ్ల లోపు అంగన్వాడికి వెళ్ళాల్సిందే. అదే డబ్బులుంటే ప్రైవేట్ స్కూల్కి పంపిస్తారు. మరి లేని వాళ్ళైతే తప్పకుండా అంగన్వాడికి పంపాల్సిందే. ఎందుకు పంపుతారంటే అక్కడ అంగన్వాడీలో కూడా ప్రైమరీ ఎడ్యుకేషన్ ఉంటుంది. మరి దీని తర్వాత నెక్స్ట్ 6 ఏళ్ల తర్వాత ప్రైమరీ స్కూల్కి వచ్చేస్తారు. వచ్చిన తర్వాత మరి ఆ ప్రైమరీ స్కూల్ కూడా గవర్నమెంట్ స్కూల్ ఒకప్పుడు ఉండేది. గవర్నమెంట్ స్కూల్స్లో నామినల్ ఫీజు ఉండేది మేము చదువుకున్నప్పుడు. ఇప్పుడు ఉందా నామినల్ ఫీజు? ఉందా? లేదు. మరి ఎందుకు లేదు? ప్రొటెక్ట్ చేసుకోవడానికి కోసం వాళ్ళే స్టాప్ చేసుకొని వచ్చేయాలి. లేదు అని అంటే ముందే ఇన్ఫర్మేషన్ కొంచెం తెలిసినప్పుడు చెప్పాలి. చెప్పినప్పుడు అప్పుడు ఆ పెళ్ళి అనేది కాకుండా ఆగిపోతుంది. మరి ఇప్పుడు ఇందులో నేరస్తులు ఎవరవుతారు? తల్లిదండ్రులు అవుతారు. కానీ మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే తల్లిదండ్రులకి ఈ పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వాళ్ళని ముందుగానే వాళ్ళని నేరస్తులుగా చూపెట్టకుండా ముందు ఏం చేస్తారంటే కౌన్సిలింగ్ ఇచ్చేసి పంపిస్తారు. రెండోసారి ప్రయత్నం చేసినప్పుడు మాత్రము ఇట్లాంటి కేసు అనేది పెట్టడం జరుగుతుంది. అప్పుడు అక్కడ అబ్బాయి ఫస్ట్ నేరస్తుడు అవుతాడు. అబ్బాయి అంటే పెద్దవాడే అవ్వచ్చు, అంటే పెళ్లి కొడుకు. నెక్స్ట్ ఎవరుంటారు? అబ్బాయి వాళ్ళ అమ్మా నాన్నలు. వాళ్ళకు కూడా ఒకవేళ ఈ అమ్మాయి మైనర్ అని చెప్పి తెలిసినప్పుడు ఆ పెళ్ళికి వాళ్ళు కూడా ఒప్పుకొని వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు నేరస్తులు అవుతారు. నెక్స్ట్ మధ్యవర్తులు, వాళ్ళకు కూడా మైనర్ అని చెప్పి తెలిసి ఈ పెళ్లి అరేంజ్ చేస్తే, ఆ తర్వాత ఇంకా పెళ్లి చేయించిన పూజారి కూడా అవుతారని చెప్పి చెప్తారు అక్కడ. ఆయన కూడా మైనర్ అని చెప్పి తెలిస్తే మాత్రమే. కాబట్టి చైల్డ్ మ్యారేజ్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే, ఆ ప్రయత్నం చేసిన వాళ్ళు ఎవరైనా సరే అక్కడ నేరస్తులుగా అందరికీ ఒకే రకమైన శిక్ష.
మేడం ఎట్లా చెప్పినారు? ఆ? చాలా యాక్టివ్ పార్టిసిపేట్ అయినారు మీరు కూడా. మేడం అడిగిన అన్ని విషయాలు మీరు కూడా పార్టిసిపేట్ అయ్యి మేడం చెప్పిన క్వశ్చన్స్కి ఆన్సర్ ఇచ్చినారు. చాలా మంచి స్టూడెంట్స్ ఉన్నారు మేడం మా దగ్గర. ఎవ్రీ ఫీల్డ్లో వాళ్ళు పాల్గొంటారు. డిబేట్ కానీ, ఎస్సే రైటింగ్ కాంపిటీషన్స్ కానీ, ఏదైనా కాంపిటీషన్స్ వాళ్ళు పార్టిసిపేట్ అవుతారు. అందువల్ల మీరు ఈరోజు మా స్కూల్ సెలెక్ట్ చేశారు. వన్ మోర్ టైం thanks చెప్పు. Vote of thanks madam.
మరి ఈ యొక్క సందర్భంలో మన పాఠశాలకు మరి వ్యయ ప్రయాసాలకు వచ్చి మేడము మా పిల్లలకు తన యొక్క వాల్యుబుల్ సందేశాన్ని, నిజంగా ఇవి ఈ సమయంలో పిల్లలకు ఇవి ఎంతో ఉపయోగం. నేను ఎప్పుడు చెప్తుంటాను, మొక్కై వంగనిది మానై వంగునా అన్నట్లు పిల్లలు చిన్నప్పటి నుండే ఈ మంచి అలవాట్లు, ఇప్పుడు మేడం చెప్పినవన్నీ కూడా మంచి వాల్యుబుల్ సందేశం.